హాయ్ అండి. ఈ చిడతల భజన మాత్రానికి నేను చానాళ్ళ తర్వాత చూశానండి. ఎక్కడ అనుకుంటున్నారా? ఎడవెల్లి దుర్గమ్మ తల్లి గుడిలోనండి. అదే మా ఊరు. చానాళ్ళ తర్వాత చూసావు, ఎక్కడ చూసావు అనుకుంటున్నారా? నేను చిన్నప్పుడు చూడడమే కాదండోయ్, నేను కూడా వేసాను. ఎలాగా అనుకుంటున్నారా? శ్రీరామనవమి అప్పుడు ఆ రాముల వారు కళ్యాణానికి ముందు 5 రోజుల ముందు చక్కగా తాటాకులు పందిరేసి, చిన్న మండపం కట్టేసి, రాముల వారి ఫోటో పెట్టేసి, మా నాన్నగారు వాళ్ళు అలా భజన చేస్తూ ఉండేవాళ్ళు. మనం ఊరుకుంటామా? మనం వెనకాల వెళ్ళిపోయి భజన చేస్తూ ఉండేవాళ్ళం. నాకు కూడా మధ్య మధ్యలో ఆ రాముల వారి పాటలు పాడుతున్నాను చూశారు, అవి ఎలా నేర్చుకున్నాయేనండి. ఏది ఏమైనా మా నాన్నగారు నేను చిన్నప్పుడు మా నాన్నగారు చేసిన చిడతల కోల భజన అయితే చానాళ్ళకి చూశానండి. మీరు కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక నాకు చిన్న కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
సందేహమున విడచి,
సందేహమున విడచి,
సందేహమున విడచి,
సందేహమున విడచి,
సందేహమున విడచి,
సందేహమున విడచి.
సందేహమున విడచి, సుందరాన్ని మదినే.
సందేహమున. సందేహమున విడచి,
సందేహమున విడిచి,
సందేహమున విడచి,
భద్రాచల రామ గోవిందో హరి హరి రంగ సుందరాన్ని మదినే.
సందేహమున విడచి,
సందేహమున విడిచి,
సందేహమున విడచి.
హరే రామ జయ రామ సుందర.